సార్ నమస్తే సార్.
హలో బ్రదర్, వందనాలయ్యా.
నమస్తే సార్. హలో,
వంద వందనాలు బ్రదర్.
వందనాలండి. ఎవరు?
హలో, మాది ప్రకాశం జిల్లా కనిగిరి అండి.
చెప్పండి బ్రదర్, చెప్పండి బ్రదర్.
అదే మీ వీడియోస్ నిన్నటి చూస్తున్నాను, నిన్న ఒకటి ఈరోజు ఒకటి చూశాను, బాగున్నాయి.
అవునా అయ్యా, చాలా చాలా thanks అండి.
ఎక్కడ ఎక్కడ సార్ తమరు?
జగ్గయ్యపేట అండి.
జగ్గయ్యపేట, జగ్గయ్యపేట కృష్ణా డిస్టికా?
అవునండి
అదే మీరు M S C B Ed and master of geology పెట్టారు క్వాలిఫికేషన్.
అవునండి అవునండి.
బాగుంది. నేను గవర్నమెంట్ టీచర్ అండి.
ఆహా, అవునండి.
అదే గమనిస్తా ఉన్నా, వీడియోస్ బాగానే ఉంది, క్లుప్తంగా సింపుల్గా.
చాలా చాలా thanks అండి.
కోదాడ దగ్గర మీకు?
కోదాడ దగ్గర.
నేను మిర్యాల కూడా చేశాను బీఈడి.
అవునా?
కోదాడ వాళ్ళు వచ్చేవాళ్ళు కాలేజీకి.
ఆహా, మిర్యాలగూడ, అవును దగ్గరే కదా ఇక్కడ. ఆహా
రెండు వేల ఏడు రెండు వేల ఎనిమిది చేశాను నేను బీఈడి.
ఆహా, అవునండి.
అప్పుడు కోదాడ నుంచి ఒక ముగ్గురు వచ్చేవాళ్ళు
ఆహా,
కాలేజీకి.
అవునండి.
దగ్గరే అంటగా?
అవునండి, దగ్గరే అండి ఇక్కడ. ఇప్పుడు అటు దర్శి వెళ్ళిపోయారా?
ఇప్పుడు అక్కడ నేను బీఈడి చేశాను. ప్రజెంట్ ప్రకాశం జిల్లా మాది.
ఓహోహో,
ప్రకాశం జిల్లా కనిగిరి మండలం మాది.
కనిగిరి, కనిగిరి ఐడియా ఉందండి కనిగిరి.
కనిగిరిలో నేను జాబ్ చేస్తున్నాను.
ఆహా, స్కూల్ అసిస్టెంట్ అండి?
స్కూల్ అసిస్టెంట్ తెలుగు నేను.
తెలుగు, ఓకే ఓకే అండి. చాలా చాలా thanks.